హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మన ఛానల్లో నేనైతే మటన్ కర్రీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇక్కడైతే మా అన్న ఒక టెన్ కేజీ మటన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాడు అనమాట. దానికి కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాడు. పసుపు అల్లం పేస్ట్ వేసి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసిన తర్వాత మటన్ అయితే కొంచెం కొంచెంగా ఇందులోకి యాడ్ చేస్తున్నాడు. మటన్ అయితే రెండుసార్లు వాటర్తో క్లీన్ చేసుకొని వాటర్ మొత్తం వంపేసి ఇంకా స్టెప్ వైజ్గా మటన్ అయితే ఇందులోకి వేసేస్తున్నాడు. ఒక్కసారి వేస్తే కలపడం కుదరదు కదా అండి, అందుకని చెప్పేసి కొంచెం కొంచెంగా వేస్తూ దీన్ని అయితే బాగా మిక్స్ చేస్తూ ఉన్నాడు అన్నమాట. చాలా ఫ్రెష్ మటన్ అండి, చాలా బాగుంది. ఇది మా అక్క వాళ్ళ ఇంట్లో పెళ్ళి రోజు, మా బుజ్జిది పెళ్ళి ఆ రోజు ఈ కర్రీ అయితే చేసినాము మేము. ఇక దాన్ని అయితే నేను ఆ రోజే షూట్ చేశాను, ఇక అప్లోడ్ చేద్దాంలే అని చెప్పేసి అట్లనే పోస్ట్పోన్ చేస్తూ ఉన్నాను. ఓకే, ఇంకా దీని అంతటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కావలసినంత సాల్ట్ అయితే మనం ఇదే స్టేజ్లో వేసుకుంటే ముక్కలకు పర్ఫెక్ట్గా పడుతుంది. ఇక ఇలా వేసిన తర్వాత మరీ ఎక్కువ వేసుకుంటే కొంచెం ఉప్పు ఎక్కువ ఉంటుందండి, ముక్కలు తినలేము కాబట్టి చూసి వేసుకుంటే సరిపోతుంది. దీని అంతటిని కూడా మంచిగా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే చాలా సాఫ్ట్గా ఉడుకుతూ ఉంటుంది. కొంచెం వాటర్ కూడా పైకి వస్తుంది కదా అండి. మరి హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే కొంచెం మాడిపోయినట్టు ఉంటుంది, ముక్క పచ్చి పచ్చిగా ఉంటుంది, ఉడకదు అన్నమాట. ఇంకా ఇట్లా లో ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో లో flame to medium flame అట్లా ఉడికించుకుంటే మంచిగా ఉడుకుతుంది పీసెస్ అనేది. ఇంకా చూసారా, ఇక దీంట్లో అయితే కారం కూడా యాడ్ చేసాం కానీ ఆ క్లిప్ నేను షూట్ చేయలేదు అండి. ఓకే, చూసారా, కారము కావలసినంత వేసుకున్నాము. వాటర్ అయితే కొంచెమే వేసామండి, మరీ పులుసు పులుసు ఉంటే బాగుండదు అని చెప్పేసి వాటర్ అయితే కొంచెమే వేసాము. ఇందులో త్వరగా ఉడకడానికి రెండు మూడు మామిడి ఆకులు వేసిండు మా అన్న అయితే, ఇంకా త్వరగా ఉడుకుతుందంట. ఇది ఒక మంచి చిట్కా అండి. ముదురు మటన్ అయితే కొంచెం లేటుగా ఉడుకుతుంది కదా, అట్లా కాకుండా త్వరగా ఉడకడానికి మనకైతే రెండు మామిడి ఆకులు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా టేస్ట్కి సరిపడా సాల్ట్, మసాలా, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసేసుకొని దింపేసుకుంటే అయిపోతుంది.